Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి చిన్న చేపల కూర అండి. మా అమ్మ మేము ఇంటికి వచ్చామనేసి ఇలా చిన్న చేపలు తెచ్చింది. ఇలా కట్టెల పొడితో బాగా రబ్ చేసి కడగాలండి. అప్పుడే చేపకున్న పొట్టంతా పోతుంది. ఇలా చేపలకున్న తోకలను కూడా కట్ చేస్తుందండి. నీట్గా ఉంటేనే కొంచెం స్మెల్ రాకుండా ఉంటుంది కదా, అందుకే ఇలా తల తోక అన్నీ తీసేసి రాళ్ళ ఉప్పుని యూజ్ చేసుకుంటూ కడగాలండి. ఇలా ఉప్పు వేసి బాగా రబ్ చేస్తూ కడగాలి. అప్పుడే చిన్న చిన్న పొట్టు ఉంటుంది కదా చేపలకి, అదంతా పోతుంది, ఫ్రెష్గా ఉంటుంది కర్రీ కూడా. ఇలా బాగా ఉప్పు వేసి బాగా రాకి ఇలా వాటర్ వేసి బాగా కడిగేసుకోవాలి. ఇలా రాళ్ళ ఉప్పు వేసి కడగడం వల్ల చేపలు అనేది కొద్దిగా నీసు వాసన రాకుండా ఉంటుందండి. అలాగే కొద్దిగా నిమ్మరసాన్ని కూడా వేసి కడగండి, చేపలు అసలు వాసన రాకుండా ఉంటాయి. ఇలా కడుక్కున్న చేపల్ని ఇంకొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కొద్దిగా ఫ్రెష్ వాటర్ని వేసి బాగా వాష్ చేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇందులో ఒక 2 స్పూన్ల వరకు నిమ్మరసాన్ని వేసి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు కర్రీ కోసం ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని బాగా వాష్ చేసి నానబెట్టేసుకోవాలి. అలాగే కర్రీ కోసం ఇలా 2 ఉల్లిపాయలను ఇలా కాల్చుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టి 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. చేపల కూరలోకి కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే వేసుకోండి, అప్పుడే టేస్టీగా ఉంటుంది కర్రీ అనేది. ఇలా ఆయిల్ అనేది కొద్దిగా హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకోవాలి. అలాగే జీలకర్ర కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 2 మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయలను వేసుకోవాలి. ఇలా కొద్దిగా మీడియం సైజులో కట్ చేసి వేసుకోవాలి. ఫిష్ కర్రీలోకి ఆనియన్స్ ఎక్కువగా వేసుకుంటేనే కర్రీ ఇంకా గ్రేవీ థిక్గా వస్తుందండి. ఇలా ఆనియన్స్ వేసుకున్న తర్వాత 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనే మనం కడిగి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసుకోవాలి. ఇలా చేప ముక్కలు మొత్తం వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో చేప అనేది కొద్దిగా కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా ఇలా కాల్చుకున్న ఉల్లిగడ్డను కొద్దిగా ఇలా పప్పు దువ్వతో కొద్దిగా మెత్తగా దంచేసుకోవాలి. ఇప్పుడు ఆ చేపలు అనేది కొద్దిగా కుక్ అయ్యాయి. మనం చింతపండు రసాన్ని వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి.
ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు ఎండు కారాన్ని కూడా వేసుకోవాలి. ఇలా కారం వేసుకున్న తర్వాత గంటతో కలపకుండా ఇలా ఒకసారి కలిపేసుకోవాలి. గరిటెతో కలిపితే చేపలు అనేది విరిగిపోతాయండి, అందుకే ఇలా ఒకసారి తిప్పేసుకోండి. ఇలా మనం చింతపండు రసాన్ని వేసుకున్న తర్వాత ఇందులోనే ఒక 2 గ్లాసుల వరకు వాటర్ని వేసేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మెల్లగా ఒకసారి కలిపేసుకోవాలి. ఈ చేపల పేర్లు ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. వీటిని జల్ల చేపలు అంటారట, అమ్మ వాళ్ళు చెప్పారు. ఇలా మీడియం ఫ్లేమ్ మీద ఒక 20 మినిట్స్ వరకు కుక్ చేసుకోండి. ఇలా ఒక 20 మినిట్స్ తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్న ఆనియన్ని ఇలా వేసేసుకోవాలి. ఇలా ఆనియన్ వేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ వరకు మెంతి పొడిని వేసుకోవాలండి. మెంతి పొడి అంటే జీలకర్రను మెంతులు వేయించి మిక్సీ చేస్తారు కదండి, అదే మెంతి పొడి. ఇలా మెంతి పొడి వేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ వరకు కుక్ చేసుకోండి. కర్రీ అనేది థిక్ ఫామ్లోకి వచ్చేస్తుంది. చూడండి, కర్రీ అనేది కొద్దిగా థిక్ ఫామ్లోకి వచ్చేసింది కదా. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే మనం కొత్తిమీరని వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా ఇలా జల్ల చేపల కూర రెడీ. టేస్ట్ అయితే చాలా బాగుందండి. అండ్ మా అమ్మ మాకు ఎంతో ఇష్టంగా చేసింది కాబట్టి ఇంకా టేస్టీగా ఉంది. ఇలా అమ్మ చేత్తో వండించుకొని తింటే ఆ టేస్టే వేరే ఉంటుంది కదండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigda Vantalu.